సంగారెడ్డి జిల్లాలోనే మహిళా సాధికారికతకు ప‌గిడిప‌ల్లి గ్రామం పేరుగాంచింది. నారాయణఖేడ్ మండలంలోని ప‌గిడిప‌ల్లి గ్రామంలో రెండు వేల పద్దెనిమిది వరకు పాలకులు మహిళలే. రెండు వేల పదమూడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో SARPANCH స్థానం మహిళలకు రిజర్వ్ అయింది. వార్డు మెంబర్లుగా కులాల వారీగా రిజర్వ్ అయ్యాయి. అయినప్పటికీ సర్పంచ్తో పాటు వార్డు మెంబర్ల స్థానాల్లో మహిళలే నిలిచి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారు. దీంతో సర్పంచ్తో పాటు ఉప SARPANCH, వార్డు మెంబర్లంతా మహిళలే ఉండి పరిపాలన చేపట్టారు. ఏకగ్రీవంగా పంచాయతీ ఎన్నికలు చేపట్టడంతో గ్రామాభివృద్ధి ప్రోత్సాహకాన్ని ప్రభుత్వం అందించింది. దీంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ప్రస్తుతం సైతం మహిళలే పోటీ చేసి ఏకగ్రీవంగా ఎన్నుకుందామని చర్చలు చేస్తున్నారు.
అందరికి నమస్కారం. నా పేరు రాజ్ కుమార్. మాది గ్రామం వచ్చేసి పైడిపల్లి. మా గ్రామంలో చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్లు చూసుకున్నట్లయితే ఏకగ్రీవంగా మహిళలను ఎన్నుకోవడం జరిగింది. సో అక్కడ ఎనిమిది మంది వార్డు మెంబర్తో మా గ్రామంలో ప్రతి కార్యక్రమం కూడా ముందుండి వాళ్ళు సిసి రోడ్లు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మోర్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా వీధి వీధికి లైట్లు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో చాలా అభివృద్ధి జరిగింది. అదేవిధంగా ఇంటింటి కూడా మాకు ఒక రెండు మూడు కిలోమీటర్ దూరంలో వెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నాం గత ఐదు సంవత్సరాల వెనుక. సో ఈ సంవత్సరం ఐదు సంవత్సరాల నుండి మాకు ఇంటింటికి నీళ్ళు ఏర్పాటు చేసి ఏ ఏ ఒక్క ఆడపిల్ల కూడా బయటికి వెళ్ళ వెళ్ళకుండా ఇంటింటికి నీళ్ళు ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మా యొక్క గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ ఐదు సంవత్సరాలు కూడా మంచిగా మళ్ళీ ఏకగ్రీవం చేసి మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి, అదేవిధంగా మా గ్రామాన్ని తీసుకొని వేరే గ్రామంలో కూడా ఇట్లా ఏకగ్రీవం చేసుకుంటే మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నా పేరు విజయ్ కుమార్, నేను పైడిపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. సో మా దగ్గర ఇంతకుముందు గతంలో SARPANCH రెండు వేల పద్నాలుగులో ఏకగ్రీవం చేయడం జరిగింది. అందులో కూడా ఆల్ ఓవర్ తెలంగాణలో మొదటి విలేజ్ మాది. ఏ రకంగా అంటే టోటల్ మహిళ, వార్డు మెంబర్తో సహా మహిళ, SARPANCH కూడా మహిళ, మొత్తం మహిళ చేసి మా విలేజ్ని గత నాలుగున్నర సంవత్సరాల్లో అభివృద్ధి బాటలు నడపడం జరిగింది. ఏ రకంగా అంటే ఇట్లా మరుగు మరుగు రోడ్లు తీసుకున్నా కూడా మళ్ళీ ఏంటంటే ఈ నల్లలు, ఇంటింటి నల్లలు, వాటర్ ఫెసిలిటీ, సీసీ రోడ్లు, మళ్ళీ ఈ మహిళా సంఘాలు, డ్వాక్రా గ్రూప్లకు అన్ని విధాల మంచి అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది మా విలేజ్ని.
గ్రామ సభలు.
ఇప్పుడు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పనులు ఉన్నాయి కదా, అవి కూడా కొన్ని పనులు కంప్లీట్ అయినాయి, ఇంకొన్ని పెండింగ్. ఏకగ్రీవం చేయడంతో డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు మా గ్రామాభివృద్ధికి వినియోగించడం జరిగింది.
వీటితోటి మామూలు సీసీ రోడ్లు కానీ, వాటర్కి సంబంధించిన ఇంటింటి నల్లలు కానీ, మా మహిళా SARPANCH ముందుండి అభివృద్ధి, మహిళ ఏ ఒక్క మహిళ కూడా ఇంట్లో నుంచి వాటర్ నీళ్ళ నీళ్ళకు కొరత లేకుండా ఇబ్బంది పడకుండా ఉండడని. ఇంతకుముందు మా విలేజ్లో డ్రైనేజ్ సమస్య ఉండే, మోరీలు సరిగ్గా లేకుండే. మాకు గతంలో ఏకగ్రీవంలో ఇచ్చిన ఫండ్స్ మొత్తము ఆ డ్రైనేజ్ వ్యవస్థను సక్రమంగా చేసుకోవడం జరిగింది ఒకటి, ఈ మోరీలు ఒకటి, ఈ సీసీ రోడ్లు ఒకటి, వీధి దీపాలు కొన్ని. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు నెక్స్ట్ టైం ఇప్పుడు ఈసారి కూడా ఎలక్షన్లో SARPANCH ఎలక్షన్లో మా ఊరి తరపున గతంలో ఏ విధంగా అయితే చేసినామో అదే రకంగా ఏకగ్రీవంతో ఏకగ్రీవం చేసి మా విలేజ్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చూస్తున్నాం.
నా పేరు సంగొండ, మా గ్రామం ప‌గిడిప‌ల్లి, ప‌గిడిప‌ల్లి నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పటిదానికైతే అభివృద్ధి మంచిగా నడిచింది ఊరిలో. ఇప్పుడు మరలా ఏకగ్రీవంగా ఎన్నుకునాలని ఆలోచన చేస్తున్నారు పెద్ద మనుషులు. మరి ఏమంటారు ఏమ సంగతి కానీ మీ కళ్ళ మూలం కనిపిస్తూ ఉన్నాయి. నీటి వసతి మంచిగా నడుస్తున్నది నీళ్ళు. మళ్ళీ సిసి రోడ్లు అయినాయి కొన్ని, ఇంకా కొన్ని సిసి రోడ్లు అయ్యేది ఉన్నాయి. మళ్ళా బాత్రూమ్లు ఇవి అయినాయి ఇంటింటికి. ఉపాధి పని బి నడిపించారు మంచిగా. అంతా ఇప్పటికైతే అంతా మంచిగా ఉంది.
పేరు సంధ్యారాణి, మాది ప‌గిడిప‌ల్లి గ్రామం. మా ఊరిలో అందరము వార్డు సభ్యులతో సహా SARPANCH, UPA SARPANCH అందరము మహిళలమే. ఏకగ్రీవంగా కావడం వల్ల మా ఊరికి వచ్చిన నిధులతో చాలా అభివృద్ధి చేసుకున్నాము. ఈ ఈసారి కూడా ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల ఈసారి కూడా మేము ఏకగ్రీవం చేయాలని అనుకుంటున్నాము. ఆ వచ్చే నిధులతో చాలా అభివృద్ధి జరిగింది మా ఊరిలో. ఇంటింటికి నల్ల కలెక్షన్ భగీరథ ఎక్కిన ఫస్టే వన్ ఇయర్ బిఫోరే మా ఊరికి నీళ్ళు ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. మరియు సీసీ రోడ్లు, ఇంటింటికి సీసీ మొత్తం వాడ మురికి కాలువలు కట్టుకోవడం, మరి చర్చ్ కాంపౌండ్ వాల్, ఇలా అన్ని పనులు చాలా జరిగాయి. ఇంకా కొన్ని పెండింగ్ ఉండడం వల్ల ఈసారి చేయాలనుకున్నాం. కానీ ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల ఇక ఇప్పుడు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని మేము అనుకుంటున్నాము. ఇక చూడాలి ఏమవుతుందో. మరి మా గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.